కాదే మాధవి, అమ్మకి చెప్పి రాకపోతే మూతలనే కూర్చున్నది, చెప్పొచ్చుంటే అయిపోతుండే కదా.
మీ అమ్మకేంది చెప్పేది, చెప్పకుండా అయితే 3 లక్షలు అంటేనే అరిగిపోయినట్టు చేసింది. 1.5 లక్ష మీ అవ్వ ఇచ్చే, 1.5 లక్ష మా అమ్మ ఇచ్చే. ఇంకా చెప్పొస్తారు మీ అమ్మకు.
చెప్పాలనే, పిల్లల మీద పానం ఉంటుంది అలా గిట్టంగా చెప్పకపోతే ఎట్లా చెప్పు?
నువ్వు చెప్పిరా పో. ఏడు ఈడు ఇంతవరకు రాలే.
తెచ్చుకున్నావురా? ఏది?
నడువురి.
ఎప్పుడు ఈ సిరిదిండే నారా? ఆడ పోయి మంచిగా ఉండి మళ్ళీ వాళ్ళని ఎవరిని కొట్టకు, సరేనా? కొడతాను, సరేనా?
యాడికి పోతున్నారా?
పిల్లల్ని హాస్టల్లో వదిలి చూస్తా.
ఎవరు పండుగనే అమ్ములనే?
ఇద్దరు నేసిన హాస్టల్.
ఒరే నాయనా, హాస్టల్లో పోయి చదువుకుంటావా? చెల్లెలు చిన్నగా ఉంది నాయనా, జాగ్రత్త చూసుకో. ఇగో ఏమంటే అమ్మకి ఏం తెలియదు నాయనా, అన్నం పెట్టే కాడ కానీ హాస్టల్లో నువ్వే చూసుకోవాలి చూడు, సరేనా? మంచిగా చదువుకో నాయనా, సరేనా? అరే పిల్లలు ఎట్లుంటారు, అంత దూరం పంపిస్తున్నావు.
అందరికీ చెప్పేసిన.
ఏం చెప్పినావు నాయనా?
సార్లకి గిట్ట అందరికీ చెప్పి మాట్లాడేస్తా.
పోతావా? జాగ్రత్త.
బాయ్ చెప్పు డాడీకి, పెద్ద డాడీకి బాయ్.
కాదు, పిల్లలకి ఏమైనా ఖర్చులకైతే తీసుకోరా. గొర్రెని అమ్మొచ్చినా నాయనా, మంచిగా ఉండు, సరేనా? అమ్ములు పోయిస్తా బావా అమ్మ.
పప్పి, పెద్ద డాడీ పప్పి.
జాగ్రత్త తల్లి.
పప్పి అమ్మ.
మంచి చదువుకో, సరేనా? అన్న చెప్పినట్లు విను తల్లి. మా అమ్మ కదా. నాయనా.
లేట్ అవుతుంది.
సరేనా?
పోతా.
అమ్మ జాగ్రత్తరా.
సరే బావా.
బాయ్ బాయ్.
పెద్ద డాడీకి బాయ్ చెప్పు.
బాయ్ నాయనా.